Hi అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఈరోజు మన వీడియో మన గార్డెన్లో ప్రకృతి అందాలు చూడండి. ఈ నలుపు ఎరుపు కాంబినేషన్ సీతాకోక చిలుక ఎంత అందంగా ఎగురుతుందో. మన పూల చెట్ల మధ్యలో ఎన్ని సీతాకోక చిలుకలు వస్తున్నాయో. ఇంకా మంచి ఇంకా అందమైన సీతాకోక చిలుక చూడండి, ఇది బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇంక ఇలా ఎన్ని రంగులు వస్తాయో, చాలా అంటే చాలా సంతోషాన్ని ఇచ్చిపోతూ ఉంటాయి. చాలా భలే ఉంటాయి కదా. ఎవరికి ఇష్టం ఉండో చెప్పండి. సీతాకోక చిలుకలు ఎవరిని బాధ పెట్టవు, ఎవరికి హాని చెయ్యవు, అందంగా హాయిగా ఎగురుతూ ఉంటాయి. మరి మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఈరోజు ఒక ప్రత్యేకమైనది ఏంటంటే మన గార్డెన్లో కృష్ణకమలం విరిసేయి రెండు, అదేనండి రాఖీ ఫ్లవరు. ఈ రాఖీ పౌర్ణమి వచ్చేసరికి రాఖీ పువ్వులు పూస్తూ ఉంటాయి. మధ్యలోది కృష్ణుడంట, తర్వాత త్రిమూర్తులంట, తర్వాత పాండవులంట, తర్వాత కౌరవులంట. మహాభారతం మహాభారతం అంతా ఇమిడి ఉందంట ఈ పువ్వులో. కృష్ణకమలం అంటారు, రాఖీ ఫ్లవర్ అంటారు, ఫ్యాషన్ ఫ్లవర్ ఫ్యాషన్ ఫ్లవర్ అంటారు, ఇంకేమైనా ఉండొచ్చు మేబీ. నా నేను విన్న పేర్లు ఇవే. రాఖీ ఫ్లవర్ ఒకటే కరెక్ట్గా సూట్ అయింది. నిజంగా రాఖీలానే ఉంటుంది కదా. ఇందులో రెండు రంగులు వేసుకున్నాం మనం అప్పుడు. నీలం ఇది, ఎరుపు ఉంది, అది ఇంకా పూయలేదు, పూస్తే వీడియో చేసి పెడతాను. ఇక డ్రాగన్ ఫ్రూట్ రీపాట్ చేశాను కదా, మన గార్డెన్లో ఉన్నది పట్టుకెళ్ళి ఇంకో గార్డెన్లో వేసాను. అయ్యి కాయలేదు. ఇక్కడ బకెట్లో వేసింది మాత్రం ఇప్పుడు వస్తుంది చూడండి. చిన్న పింజి దగ్గర నుంచి పూత దగ్గర నుంచి కాయ దగ్గర నుంచి పండు వరకు అన్ని దశల్లోనే పెడుతున్నాను. ఇక్కడ బకెట్లో ఒక స్టెమ్ వేసాను, ఇది ఒకటే కాసింది, మిగతావన్నీ డ్యామేజ్ అయిపోయాయి. అంటే వీళ్ళు పాతడం సరిగ్గా పాతలేదు ఒకటి, రెండోది వాటర్ స్టోర్ ఉండిపోయి మొక్కలు చాలా కుళ్ళిపోయి, ఇంకొకటి ఏంటంటే పందికొక్కులు గుప్పలు పెట్టేసాయన్నమాట. బాగా ఎండ ఎక్కి అక్కడ నేల బాగా పదునారేక నేను మళ్ళీ వాటిని రీపాట్ చేయాలి అంటే బాగా సవ్యంగా వెయ్యాలన్నమాట. లోతుగా పాతలేదు, పై పైన పాతేశారు, తర్వాత పందికొక్కులు గుప్పలు పెట్టి మిగతా తవ్వేసాయి. ఆ ఉన్న కాడికేమో వాటర్లో కుళ్ళిపోయి. నేను ఇంక ఈ మధ్యన వెళ్ళలేదు అక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ గార్డెన్లోకి వెళ్ళలేదు, వర్షం ఎక్కువైపోయి. ఇంక ఇప్పుడు ఎలా ఉన్నాయో కూడా తెలియదు. ఆనపాదు అయితే చాలా బాగా వచ్చింది ఆ మధ్యన, ఒకసారి వెళ్ళి చూశాను, వీడియో కూడా తీయలేదు చాలా రోజుల నుంచి. మళ్ళీ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ వేసుకోవాలి, ఇంతకుముందు వేసినవి అన్నీ వర్షానికి పాడైపోయి. ఈ పువ్వు చూసారు, అచ్చు బ్రహ్మకమలం పువ్వులానే ఉంటుంది. ఈ రెండు ఉన్నాయి పచ్చికాయలు, ఒకటైతే ముగ్గింది. ఆ రోజు ఫుల్ ఎండకాయడం మూలన పదును లేదు మొక్కకు, నేను కోసే టైంకి, అందుకే అది ఊడు రాలేదు. మొక్క వాడితే పండు తొందరగా కోయడానికి రాదు, చేతిలోనే పిసికిపోతుంది చూసారా. నేను కట్టర్ కూడా తెచ్చుకోలేదు. అది స్టెమ్ ఫ్రెష్గా ఉంటే పండు ఊరికనే వచ్చేస్తుంది. దానికి కొంచెం ఉండిపోయింది. తర్వాత నేను కట్ చేసుకొని తిన్నాను, ఎంత బాగుందో.
ఇది తింటే శరీరానికి బ్లడ్ బాగా పడుతుందని అందరూ అంటున్నారు. ఇంక ఇక్కడ మన గార్డెన్లో లోపల ఇంటి లోపల చూడండి పిచ్చుకలు పట్టు పెట్టుకుంటున్నాయి. నేను ఒక షార్ట్ వీడియో పెట్టినప్పుడు చాలా హ్యాపీగా ఉంది అని అంటే ఎందుకు అని కామెంట్ పెట్టారు, ఎందుకు హ్యాపీగా అనిపించింది అని. ఇలా మన దగ్గరలో వాటి దగ్గరికి మనం వెళ్ళడం కాదు, మన దగ్గరికి అవి వచ్చి పట్లు పెట్టుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. అది ఫస్ట్లో ఆలోచించింది. ఇక్కడ నేను పువ్వుల కుండీ అయినా పెడదాం అనుకున్నాను, వైర్ కట్టాను. ఫస్ట్లో ఆలోచించింది, తర్వాత వచ్చి ధైర్యంగా పట్టు పెట్టుకొని ఇప్పుడు పక్క నుంచి వెళ్ళినా కూడా భయపడకుండా చక్కగా వచ్చి రోజు అలా కొంచెం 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 ఆరు రోజుల్లో పూర్తి చేసేస్తుంది అది. ఇప్పటికీ నాలుగు రోజులు అయింది, ఇంకో రెండు రోజులు అయితే గుడ్లు పెట్టేస్తుంది. చూశారు కదా ఇలా తయారైంది ప్రస్తుతానికి. దానికి సింహద్వారం కూడా పెట్టుకుంది, అందులో కూర్చొని చూసుకుంటుంది దానికి సరిపోతుందా లేదా అని. అంత అంత పూర్తి అయితే అప్పుడు నమ్మకం కుదిరాక గుడ్లు పెడుతుంది. ఇంకా మేము కర్ణాటక వెళ్ళాం కదా, అక్కడ ఒక పార్క్కి వెళ్ళామని చెప్పాను కదా, షార్ట్ వీడియో పెట్టాను కదా. అక్కడ ఆ పార్క్లోనే మొత్తం పార్క్ అంతా కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ చాలామంది కిందనే ఆ పిల్లలు ఆడుకుంటున్నారు, పేరెంట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ తీయడం మంచిదో కాదో నాకు తెలియదు, అందుకే నేను తీయలేదు. ఇలా పైన ఆకాశం, చెట్లు అన్నీ తీసాను. కర్ణాటకలో చెట్లు బాగా పెంచుతారు. అలాగే రాళ్ళు కూడా ఎక్కడ పెద్ద పెద్ద రాళ్ళు రౌండ్గా చెక్కినట్టు ఎంత బాగుంటాయో చూడండి. అప్పుడే ఫ్లైట్ వెళ్ళింది, దాని పక్క నుంచే ఒక గెద్ద కూడా వెళ్తుంది. నాకు ఎక్కడికి వెళ్ళినా ఈ అందాలు ఇలా వెంటాడుతూనే ఉంటాయి. చీ వెంటాడడం కాదు, కళ్ళకు కనిపిస్తూనే ఉంటాయి. ఈ చూడండి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు పెంచుతారు, అసలు కొమ్మలు కూడా కొట్టరు, అందుకేనేమో అక్కడ చల్లగా ఉంటుంది. ఇంకా రాళ్ళు కూడా చెక్కినట్టు ఎంత అందంగా ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఇలాగా కూర్చోవడానికి వేసి ఉంచుతారన్నమాట. నాకైతే చాలా ఇష్టమైన ప్రదేశం కర్ణాటక. చూశారు కదా. ఇంక మన గార్డెన్లో పింక్ కలర్ తోటకూర చూడండి, కాండమే చాలా అందంగా ఉంటుంది, ఫ్రెష్గా భలే ఉంది. ఇక్కడ <clears throat> cherry టమాటా వేసాను, కాసేస్తుంది అప్పుడే. ఇంకా కొన్ని కొన్ని పళ్ళు లాస్ట్ ఇయర్వి కొన్ని పళ్ళు తీసి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. ఈ వర్షాలు తగ్గితే నారు పోయాలి. మీకు డౌట్ రావచ్చు ఫ్రిడ్జ్లో పెడితే నాటుతాయా అని. నాటుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక రోజంతా ఆరబెట్టి కూలింగ్ పోయిన తర్వాత అప్పుడు మనం నారు పోసుకుంటే నాటుతాయి. ఇది ఇలా ఉంది గ్రీన్గా మన గార్డెను. ఇంకే ఈ పొట్లకాయలు అయితే చాలా వచ్చాయి, చూపిస్తాను రండి. ఇగో ఎంత బాగా వస్తున్నాయో పొట్లకాయలు. కాకరకాయలు కూడా తెలుపు గ్రీను బాగా కాసేవి ఇంతకుముందు. ఇంకా ఈ సంవత్సరం విపరీతం, ఈ సంవత్సరం వర్షాలు కుండపోత వర్షాలు అంటారు కదా, అలాగ వస్తున్నాయి. ఇక కాయగూర మొక్కలన్నీ ఎన్నిసార్లు వేసినా పాడైపోతున్నాయి. ఇంక ఈ వర్షాలు తగ్గాక వేద్దామని వేయలేదు. ముందు నేను ఊరికి వెళ్ళక ముందు వేసిన పాదులు మాట ఇవి. ఇప్పుడు కాపు పట్టాయి, బాగానే ఉన్నాయి, వర్షంలో పాడవలేదు. ఇంకా వంగ మొక్కలు కూడా కాయట్లేదు, అలా చూస్తున్నాయి కానీ కాయట్లేదు.
ఇక్కడ ఒక చిక్కుడు పాదు వేసాను అనమాట. వెల్వెట్ బీన్స్, మామూలు చిక్కుడు, ఇంకోటి లవంగ బీన్స్ అంటాం కదా, అది వేసాను. ఇంకా ఈ పొట్ల పాదులు ఇవన్నీ మాట. ప్రస్తుతానికి అయితే ఎలా ఉంది, ఇంకా ఏం పెట్టలేదు. వర్షాలు కంప్లీట్గా తగ్గాక పెడదామని ఇంక ఊరుకున్నాను. బెండ పెట్టాలి, బెండ, ఆనబ, బీర, చిక్కుళ్ళు, కొత్తిమీర అన్నీ పెట్టుకోవాలి. టమాటా నార్లు పోసుకోవాలి. మిరపనార అయితే పోసాను. ఇంకా మిగతా ఈ చిన్న పింజలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. అవేమో పెద్ద పొట్లకాయలు, ఇవేమో పిచ్చుక పొట్లకాయలు. పెద్ద పొట్లకాయలు ఒక ఐదు ఆరు ఉన్నాయి, పిచ్చుక పొట్లకాయలు నాలుగు ఉన్నాయి. చూసారు కదా, పిచ్చుక పొట్టలు అంటే పిచ్చుకలాగే చిన్న చిన్నవి ఉంటాయి. ఈ ఈ పొట్లకాయల విత్తనాలు రెండు మూడు సంవత్సరాల నుంచి మన గార్డెన్లో విత్తనాలే తీసి సేకరించి మళ్ళీ వేస్తున్నాను, కొనలేదు. అందుకేనేమో పాదులు బాగా వచ్చి బాగా కాస్తున్నాయి. మన సాయిల్ మిక్సింగ్కి అలవాటు పడి ఉంటాయి, మన వెదర్ కండిషన్కి అలవాటు. ఇగో ఇదే ముందేసిన ఆనపాదు, ఆనపాదు పింజలు ఉన్నాయి. ఈ కొత్తగా వేసిన పాదులు ఇవి, ఇవి కూడా పొట్లకాయలే అనుకుంటాను. ఏవో గింజలు ఉంటే డబ్బాలో అన్నీ దులిపేసాను అనమాట ఊరికి వెళ్ళే ముందు. మన దగ్గర మన గార్డెన్లో వచ్చిన విత్తనాలు అయితే మన సాయిల్కి మన వెదర్ కండిషన్కి అలవాటు పడి ఉంటాయి కాబట్టి పురుగులు తక్కువ వస్తాయి. ఇది క్లవ్ బీన్స్. నేను కింద అల్లిద్దాం అనుకుంటే అదేమో పైకి వెళ్ళి అక్కడ అల్లుకుంటుంది. చూడండి, ఆ కర్రతో పట్టుకొని అలా పైకి వెళ్ళిపోయింది అనమాట. ఈ కొయ్యడం కష్టం పైకి వెళ్తే, కింద అయితే మనం కోసుకోవచ్చు. ఇంకా నేను ఇలా వీడియో తీస్తూ ఉండగా బాతులు నన్ను ఊరికి వెళ్ళిపోయాను కదా మర్చిపోయామాట. ఈరోజు బాగా గుర్తుపట్టాయి నన్ను. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి తిరుగుతున్నాయి అవి కూడా. అందుకని కొంచెం ఫుడ్ వేసి వచ్చేటప్పుడు ఫుడ్ వేసి వచ్చేసాను. ఇంక గొర్రె పిల్లలు కూడా ఏమనుకున్నాయో గుమ్మం దగ్గర నిలబడ్డాయి వచ్చి. పాపం వాటికి నేను ఎప్పుడూ ఫుడ్ పెట్టలేదు, కానీ నన్ను చూసి పరిగెట్టి పరిగెట్టుకు వచ్చి గుమ్మం దగ్గర నిలబడి కాసేపు అలా చూసుకొని మళ్ళీ నేను మా మనిషిని పిలుస్తున్నాను, గొర్రె పిల్లలు వచ్చే రండి ఎవరో ఒకరు తీసుకెళ్ళండి అని. వాటికి అర్థమైందో ఏమో అవే పరిగెట్టి పరిగెట్టి పరిగెట్టుగాను వెళ్ళిపోతున్నాయి. చూడండి లేడీ పిల్లల్లాగా ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి కదా. వెళ్ళిపోయినాయి అట్లంతట అవే. ఇంక ఇవి మేత వేయమనో ఏమో, నేను వచ్చేస్తుంటే నా వెంటబడి మళ్ళీ నా వైపు వచ్చి వెనకాతలే వచ్చాయి చాలా దూరం. అప్పుడు అనుకున్నాను, ఆహా ఫుడ్ ఏమని అడుగుతున్నట్టున్నాయని చెప్పి ఫుడ్ వేసేసి అప్పుడు లోపలికి వచ్చేసాను. చూశారు కదా ఎంత పెద్దవైపోయో. ఇంకో ఇంకో నెల రెండు నెలలు పోతే గుడ్లు పెట్టేస్తాయి అనుకుంటాను ఇవి. ఇప్పుడు అందరినీ పొడి చేస్తున్నాయి ఇవి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే పొడి చేస్తున్నాయి. నన్ను కూడా ఊరి నుంచి వచ్చాక రెండు మూడు రోజులు పొడిచేసాయి శుభ్రంగా. బయటికి వెళ్తే పొడడానికి ట్రై చేసే పొడిసేయలేదు. ఇంక ఇప్పుడు కొంచెం నన్ను గుర్తుపట్టినట్టున్నాయి, మళ్ళీ ఇలా వెనకాతలు తిరుగుతున్నాయి నా వెనకాతల. మనం అలవాటు అయిపోతాం.
మర్చిపోతేనే పొడుస్తాయి. ఇంక ఇది మేము ఇక్కడ దీన్ని రామబాణాలు అంటాం ఈ పువ్వుని, ఈ చెట్టుని. ఇదైతే పింకు, ఇది రెడ్ కదా, పింకు ఆరెంజ్ ఎల్లో నాలుగు రంగులు వేసాను. ఈ రోడ్డు వేసినప్పుడు అవి పోయాయన్నమాట. ఇది ఒకటే మిగిలింది. ఇది కూడా మొక్క మొదలంచుకు వచ్చేసింది రోడ్డు. అంచే అంచేత చాలా సంవత్సరాల నుంచి పుయ్యలేదు, మళ్ళీ ఈ సంవత్సరం పూస్తుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా త మా పెదబావూజీ గారి ఇంట్లో ఉండేది నా చిన్నప్పుడు. మా తల్లిగారితో నేను అన్నాను, పెదబావూజీ గారి ఇంట్లో ఉంది కదా ఆ మొక్క మనం వేసుకుందామా అని అడిగాను. ఆ మాట ఈ మొక్క చూసాక గుర్తొచ్చింది మాట. ఎంత బాగుందో ఇది చూడండి, ఇగో ఈ మొదలంచుకు వచ్చేసింది రోడ్డు. అందుకని చాలా సంవత్సరాల నుంచి పుయ్యలేదు, అలానే ఉండిపోయింది. మిగతా అన్నీ ఇంక ఈ మరీ రోడ్డు అంచుకు వచ్చి వచ్చేయడం మూలన అవి బతకలేదు అన్నమాట. మళ్ళీ వేసుకోవాలి. నాకు చాలా ఇష్టమైన పువ్వులు ఇవి. ఈ వీటి మీద సీతాకోక చిలుకలు బాగా ఎగురుతూ ఉంటాయి, చూడ్డానికి కూడా అందంగా ఉంటాయి. దేవుడికి కూడా పెట్టుకోవచ్చు, మనకు నచ్చితే ఇలా గుత్తుపాలంగా తీసి తలలో కూడా జడలో కూడా పెట్టుకోవచ్చు. ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.